ఈ భూమి మీద ఎవ్వరూ కూడా మనకి శత్రువులు ఉండడానికి వీల్లేదు. మనకొక్కడే శత్రువు సాతాను, అపవాది అయిన సాతాను. వాడు ఒక్కడే మనకు శత్రువు. ఈ భూమి మీద ఎవ్వడు కూడా శత్రువులు ఉండడానికి వీల్లేదు. ప్రియమైన దేవుని వర్లారా, జాగ్రత్తగా ఆలకించండి. మహా అయితే ఒక 70 సంవత్సరాలు బ్రతుకుతాం, మహా అయితే ఒక 80 సంవత్సరాలు బ్రతుకుతామండి. ఈ యొక్క 80 సంవత్సరాలకి, ఈ యొక్క 70 సంవత్సరాలకే మన జీవితంలో శత్రువులను ఏర్పరచుకొని భయంకరమైన విమర్శలతో కూడినటువంటి జీవితం మనకు అవసరమా? వివాదాలతో కూడిన జీవితం మనకు అవసరమా? గొడవలతో కూడిన ఆ జీవితం మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచన చేయండి. వాక్యం అంటుంది, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి అని. ఈరోజు నీ జీవితంలో శత్రువు అనేవాడు ఉండకూడదు. నీ శత్రువు ఒకటే, అపవాది అయిన సాతాను.